ఒక ప్రామాణికంగా ప్రతి పార్లమెంట్ ఒక జిల్లాను చేస్తాను అని ఎలక్షన్ ప్రామిస్గా, ఎన్నికల వాగ్దానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ జిల్లాలు ఏర్పడటం జరిగింది. ప్రజల అభిప్రాయం ప్రకారం కొద్దిగా గొప్ప మార్పులు చేయడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిబద్ధత. ఇప్పుడు ఎందుకు ఈ అలజడులు? 24 ఎలక్షన్ ముందర చంద్రబాబు నాయుడు గారు గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలుపుతారని ఎన్నికల వాగ్దానం చేశారు. లోకేష్ గారు ఆయన యువగళం పాదయాత్రలో కూడా ఇదే వాగ్దానం చేయడం జరిగింది గూడూరులో. తెలుగుదేశం క్యాండిడేట్గా ఉన్న సునీల్ గారు కూడా ఎన్నికల సమయంలో ఇది సాధిస్తాము, రేపు మాకు అవకాశం వచ్చినప్పుడు మారుస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ ప్రకారం జిల్లాను చేశారు. మేము ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని అడిగేది ఏంటి అంటే, నిరుద్యోగులకి 3000 రూపాయలు ఇస్తా అన్నారు నెల నెల. ఆ నిరుద్యోగ భృతి ఏమైందని నిలదీస్తున్నాం. 18 సంవత్సరాలు వచ్చిన అమ్మాయికి నెలకి 1500 ఇస్తానని అన్నారు.